హలో గైస్, నమస్తే అందరికి. అందరికి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో కొత్తగా, మైండ్ బాగా అయిపోతుంది. ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు, ఏం చెప్పాలో అర్థమవుతలేదు. Okay friends, welcome back to official super star. అందరికి ఏంటంటే ముచ్చట ముచ్చట ఏం చెప్పాలో అర్థమవుతలేదు. ఓకే, డ్యూటీ గురించి చెప్తుంది ఈరోజు. night duty friends ఈ రోజు అయితే అంటే డే night duty. టైం వచ్చేసి మూడు నలభై అవుతుంది, అంటే రెండున్నరకి వచ్చేసిన డ్యూటీకి. ఛానల్ పెట్టుకుని లైఫ్లో వేస్ట్ అనిపిస్తుంది. ఈ అమ్మ జీవితం
పెట్టుకున్న నమ్మకాలు అన్ని పక్కదారి బట్టి పోతు.
ఈ విధంగా ఉంది లైఫ్ అయితే. ఏంది దేనికైనా తెలివి గల తెలివి టాలెంట్ ఉంటేనే ఇళ్ళని దోసుకెళ్తాము. నీకు ఛానల్ కూడా ఫేమస్ కావాలంటే కూడా లక్కీ కావాలి కదా, అదృష్టం కావాల. కొందరు పెట్టిన నెలకు, రెండు నెలలకు, వారానికి ఒక్కరోజు కూడా ఫేమస్ అయిపోతున్నారు. నేను కూడా కష్టపడుతున్నా, కాకపోతే మనకు టాలెంట్ లేక. ప్రజెంట్ అయితే మన డ్యూటీ గురించి చూసేద్దాం. ఓకే, night duty మొన్న కొత్త స్టాండ్ తీసుకున్నా, అంటే సెల్ఫ్ స్టిక్ తీసుకున్నా. ఇక్కడ ఎనిమిది ధరమ్స్ అనమాట. ఇంటికాడ వచ్చేసి నూట ఎనభై రూపాయలు. ఓకేనా, మనం వేసుకున్న మార్కెట్లో. నైట్ ఇక్కడైతే ఒక్కనే, ఇక్కడ ఒక్కళ్ళు, ఒక ఆపోజిట్ వెస్ట్ సైడ్ అయితే ఒక అతను చేస్తాడు వరకు. ఇటు నేను చేస్తున్నా. అంతా లొకేషన్ ఆల్రెడీ ఇంతకు ముందు చూపించిన. Night duty night duty అంటే ఎంత కష్టం ఫ్రెండ్స్ చెప్పాలా. అబ్బా, డే డ్యూటీలా మంచిగా డే డ్యూటీ చేసుకుని నైట్లో పండుకుంటుంది. ఆ నైట్ నిద్ర అనేది ఆరోగ్యానికి మంచిది అనమాట. అదే నైట్లో డ్యూటీ చేసి డేలో వండుకున్నాం అనుకో, అది నిద్ర అనేది మంచిది కాదు మనకి. అంటే తెలియదు, అది ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. టైంకి తిండి ఉండదు అండ్ నిద్ర ఉండదు, ఏదో ఒకటి ఆలోచన వస్తూనే ఉంటాయి, టెన్షన్లు, ఈ విధంగా ఉంటుంది. అది మనకు తెలియకుండానే బాడీకి ఎఫెక్ట్ అవుతుంది ఈ నైట్ డ్యూటీ చేస్తే.
చూడ్డానికి మంచిగా ఉంటాం కానీ కొంచెం హెల్త్ పాడైపోతుంది. ఆల్రెడీ night duty చేసిన వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది night duty అంటే ఏందనేది. ఇంతకుముందు అబుదాబిలో కూడా ఒక సిక్స్ మంత్ అయితే night duty చేసినాం. అప్పుడు బాగుండే. అప్పుడు ఏంటంటే కంపెనీ ఫుడ్ ఉంటుండే, అది కిచెన్లో వర్క్ చేస్తున్నాయి కాబట్టి కిచెన్లో అన్ని ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ మంచి మంచి ఫుడ్ తింటుండే, జ్యూసులు ఉంటుండే, జ్యూసులు తాగుతుండే. అప్పుడు నిద్ర ఉంటుండే, టైంకి ఫుడ్ ఉంటుండే, హెల్త్ అనేది మంచిగా ఉంటుండే. ఎప్పుడు ఏంటంటే మనం వండుకోలే పోయి యా ఓపిక ఉంటే వండుకుంటాం, లేదంటే ఏదైనా బయట రొట్టెలో చపాతీలో తెచ్చుకొని అవే తినేస్తాం. ఓకే, ఒక్కోసారి అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఈ డ్యూటీ చేసే బదులు ఏను బాసన తోముడు, రోడ్ పంటి క్లీనింగ్ చేసాడు అది అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పని ఉందనుకో చేతిలో, పని చేస్తే ఏమవుతుంది అంటే మైండ్ ఫ్రెష్ ఉంటుంది, కొంచెం కష్టం ఉంటుంది, చెమట వస్తుంది కానీ ఆలోచన అది ఏముండదు మైండ్లో. పని చేస్తుంటే మైండ్ రిలీఫ్ ఉంటుంది, బయట వారిని కలుస్తారు, మాట్లాడచ్చు, ఇట్లా తెలుస్తాయి కొత్త కొత్త విషయాలు, అలా ఉంటుంది. ఇదంతా ఒకటే దగ్గర కూర్చుండి కూర్చుండి అన్నీ మైండ్ అంతా డిప్రెషన్కి వెళ్ళిపోతుంది. ఓ నైట్లో కూడా చాలామంది ఇక్కడ డ్యూటీ చేస్తున్నారు, ఎవరి పని వాళ్ళకు ఉంది ఇక్కడ, డెలివరీ అది ఇది అనుకుంటా. Hello bye, good morning. Okay breakfast अभी सुबह सुबह वीडियो बना रहे, వ్లాగింగ్, night duty. వాళ్ళ night duty సూపర్ మార్కెట్లో పనిచేస్తారు వాళ్ళు. అది కూడా వీడియో తీసి పెట్టేసిన. ఫ్రెండ్ చూసారు కదా, నైట్లో అయితే ఈ విధంగా ఉంటుంది వ్యూ అయితే. ఇగో ఇక్కడ మధ్యలో చెట్లు ఉన్నాయా, ఈ చెట్ల మధ్యలో అయితే ఒక లైట్లు పెట్టారు ఈ విధంగా చూసారుగా. ఇగో కింద ఈ విధంగా ఇది ఒకటి సెట్ చేసి దీని కింద చిన్న లైట్ లాగా పెట్టారు, లైట్ ఈ విధంగా అయితే డెకరేషన్ చేశారు. చూసారా ఎంత బాగుందో. ఇలా అన్ని చెట్లు కూడా అంతే ఉంటాయి. మధ్యలో ఈ చెట్టు ఎంత బాగుంది చూసారుగా, రౌండ్ ఆఫ్ బోర్డ్ ఈ విధంగా. ఇదిగో ఈ విధంగా అయితే లైట్లు అయితే అరేంజ్ చేసిళ్ళు, చూడటానికి అట్రాక్షన్ గా ఉండదు దానికి. ఇగో అన్ని అవి అక్కడ. ఇక్కడ వచ్చేసి మెంబర్షిప్ కార్స్ అనమాట అవి, రెసిడెంట్స్ కార్స్ అనమాట అవి. నైట్లో కూడా నేను వీడియో చేస్తున్నా అంటే అర్ధరాత్రి మూడు గంటలకు, ఏమో నేను ఎంత ఏదో అనుకోవాలి నాకు అర్థమవుతలేదు. నైట్లో వీడియో చేస్తారు ఫ్రెండ్స్, నేను తీస్తున్నా. ఇగో కింద కూడా ఇగో ఇలా పెట్టారు లైట్లు ఇక్కడ.
భలే ఉందిగా. అక్కడ కూడా వచ్చేసి ఏ విధంగా ఉంటుంది అసలు. అటు వెళ్తే అంటే అటు బీచ్ ఉంటది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి బీచ్ ఉంటది. ఇక్కడ లైట్ల ఫోకస్ కి ఫేస్ ఎంత తెల్లగా కొడుతుంది గ్లామర్ గా. అది వచ్చేసి బీచ్. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రెస్టారెంట్ అన్నమాట. ఇల్లాస్ రెస్టారెంట్ ఇది. ఇక్కడ టేబుల్స్ అయితే గెస్ట్ వస్తారు. గెస్ట్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ కూర్చుండి వాళ్ళకు ఫుడ్ ఏడు తిని ఇక్కడ నుంచి ఇక్కడ మంచిగా టైం స్పెండ్ చేసి అయితే వెళ్తారు. చూసారుగా, ఏదో ఉంది ఇల్లాస్ రెస్టారెంట్ ఇది. టేబుల్ ఎంత చూడడానికి ఎంత బాగుంది కదా. ఇటు పక్క చూడండి ఎంత బాగుంది ఇక్కడ ఆ లెక్క కదా. నైట్ లో వ్యూ అయితే ఈ విధంగా ఉన్నది. బట్ ఎవరు లేరు ఇక్కడ. వెనకాల కనిపిస్తుంది చూడు అంత బీచ్, అన్ని ఏంది యాక్స్ ఉన్నాయి, బోట్స్ అన్ని బోట్లు అన్నమాట. వాటర్లో కూడా ఈ విధంగా లైట్లు సెట్ చేశారు చూస్తున్నా మొత్తం ఈ విధంగా ఉంటది లొకేషన్. వాటర్ బీచ్ కూల్గా ఉంది ఇక్కడ వెదర్ అయితే, నిద్ర వస్తుంది అట్లుంది. కానీ మనకు పని పాట లేక వీడియో చేస్తున్నా, కానీ తీయాలి కదా, ఇది కూడా మంచిదే. అపార్ట్మెంట్స్ ఎంత పెద్ద ఉంది, బిల్డింగ్లు బిల్డింగ్లు. ఇటు వచ్చేసి వాష్రూమ్ ఉంటది, లేడీస్ అండ్ మన మేల్స్ జెంట్స్ ఇది. అది ఏంది వాష్రూమ్స్ ఉంటాయి. అది కూడా వచ్చేసి స్టేట్ ఉంది, అది కూడా రెస్టారెంట్ అన్నమాట. ఇది ఇల్లాస్ రెస్టారెంట్స్, ఎంట్రీ కన్స్ వెళ్తారు. ఇక్కడ ఎంత బాగుంది చూసారా బ్యాక్గ్రౌండ్, చాలా బాగుంది కదా. ఇటు వచ్చి తెలుసు ఉంటే ఫ్రెష్ బాస్కెట్ సూపర్ మార్కెట్ ఉంది ఒకటి, ఇంకోటి ఆక్వా ఫిషింగ్ అకాడమీ ఉంది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసేసారు పూర్తి వరకు అయితే night duty ఎలా ఉందనేది, నైట్ నైట్లో ఏ విధంగా ఉంటది ఇక్కడ వ్యూ అయితే లొకేషన్ చూసేసారు కదా. వీడియో గిని మీకు నచ్చితే కన్ఫర్మ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. మరికొన్ని వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి. బాయ్.